हैं।
आठों को बराबर रख।
हाँ हाँ।
अच्छा, एक ही एक ही घर में रहती हैं, अलग अलग पति हैं आपके, अलग अलग घर जाते हैं?
एक ही घर में।
एक ही घर में।
ప్రపంచంలో ఉండేటటువంటి ఆడవాళ్ళందరికంటేను కూడా అదృష్టవంతురాలు అబ్బాయి ఏమే ఒకరిని కాదు ఇద్దరిని కాదు ఎనిమిది మందిని పెళ్లి చేసుకుందట. పోనీ పెళ్లి చేసుకున్నటువంటి భర్తలు ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంట్లో ఉంటారా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంట్లో ఉండడం కాదు, ఎనిమిది మంది భర్తలు కలిసి ఒకే ఇంట్లోనే ఉంటారట. ఎనిమిది మందితో ఏమైతే ఎంజాయ్ చేస్తూ ఉందట. టర్కీలో ఒక అమ్మాయి తన భర్తతో విడాకులు కావాలి అంటూ కోర్టుకు వెళ్ళింది. తన భర్త అంత పెద్ద తప్పు ఏం చేశాడో తెలుసా? ఇన్స్టాగ్రామ్ లో వీడియోలు చూస్తూ ఒక అమ్మాయి వీడియోకి జస్ట్ లైక్ కొట్టాడంతే. వెంటనే కోర్టుకు వెళ్ళిపోయింది ఆవిడ. అక్కడికి వెళ్ళిన తర్వాత జడ్జి గారు కూడా నువ్వు అన్నోన్ పర్సన్ వీడియోకి ఎలా లైక్ చేస్తావు అంటూ ఆమెనే సమర్థించారు. అంటే ఇక్కడ మగవాడు ఒక వీడియోకి జస్ట్ లైక్ చేసేటటువంటి స్వతంత్రం కూడా లేదు, కానీ ఈ విధంగా ఎనిమిది మందిని పది మందిని పెళ్లి చేసుకుంటే మాత్రం తప్పు లేదట. ఇదెక్కడ న్యాయం అబ్బా? ఆడవాళ్ళకైతే ఒక న్యాయం, మగవాళ్ళకైతే ఒక న్యాయమా? ఇక వీళ్ళిద్దరి విషయానికి వచ్చినా కూడా మూడు నెలల పాటు కౌన్సిలింగ్ అయితే ఇప్పిస్తాము, మూడు నెలల తర్వాత కూడా నీకు విడాకులు కావాలి అంటే కనుక నీకు విడాకులు ఇప్పిస్తామని చెప్పేసి కోర్టు వాళ్ళు భార్య భర్తలు ఇద్దరిని కూడా ఇంటికైతే పంపించారు.